SFI ఇరవై ఐదవ రాష్ట్ర మహాసభలు తిరుపతి నగరంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్ర మహాసభల్లో విద్యారంగంలో వస్తున్నటువంటి అనేక సమస్యల మీద ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు రాష్ట్ర నలుమూల నుంచి, అంటే ఇరవై ఏడు జిల్లాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఆ జిల్లాల్లో ఉన్నటువంటి అనేక సమస్యల మీద చర్చించి భవిష్యత్తులో రాబోయే రెండు సంవత్సరాలు ఎలా పనిచేయాలి, ఏవే సమస్యల్ని తీసుకొని పనిచేయాలనేటువంటి చర్చలు చేసేందుకు ఈ మహాసభలు వేదిక కానున్నాయి. ఈ మహాసభల్లో దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు వివిధ జిల్లాల్లో నుంచి ప్రతినిధులుగా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళని ఈ మహాసభలు నిమిత్తం ఈ రెండు రోజులు చర్చించి భవిష్యత్తులో జీవో నెంబర్ సెవెంటీ సెవెన్, అదేవిధంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్, ఇలా అనేక సమస్యల మీద డ్రగ్స్కి మరియు ముఖ్యంగా డ్రగ్స్ కళాశాలల్లో విపరీతంగా పెరుగుతున్నటువంటి తరుణంలో కళాశాలల్లో డ్రగ్స్ నియంత్రణ, ఇలాంటి అంశాల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్మించేందుకు, రూపొందించేందుకు ఈ మహాసభలు వేదిక కానున్నాయి. గత ఇరవై ఐదు మహాసభల్లో చేసినటువంటి అనేక కృషిని తెలియజేస్తూనే భవిష్యత్తులో ఎలా పనిచేయాలి, ఎలా చేయాలి అనేటువంటి అనేకమైనటువంటి చర్చలు చేసేందుకు ఈ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో ఎస్ఎఫ్ఐ అఖిల భారత నాయకత్వం, ఎస్ఎఫ్ఐ అఖిల భారత అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా మాజీ నాయకులు, ఈ జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా ఎస్ఎఫ్ఐ మాజీ నాయకులు, తమిళనాడు రాష్ట్ర మొట్టమొదటి కార్యదర్శి జస్టిస్ చంద్రు గారు ఈ మహాసభల్లో పాల్గొంటున్నారు. ఈ మూడు రోజుల పాటు ఈ మహాసభలు జరిగి భవిష్యత్తులో విద్యార్థి ఉద్యమాన్ని ఒక రెండు సంవత్సరాల పాటు రూపొందించేందుకు ఈ మహాసభలు వేదిక కానున్నాయి. కావున ఈ తిరుపతి నగరంలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, విద్యార్థులు ఈ మహాసభలు జయప్రదం కోసం కృషి చేయాలి, సహకరించాలని తెలియజేస్తున్నాం. Thank you.
జై ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్ జిందాబాద్ Up up socialism, up up socialism, independent democracy socialism Zindabad.
S F I Zindabad. Down down capitalism, down down capitalism, Zindabad.